Obrigado, ఘనమైన శ్రేష్టమైన దేనిని మరవకు అని రావిడు మా మీ రుణాన్ని మేము తెచ్చగలం తండ్రి సర్వ శరీరుని ఎదుకు వచ్చి మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్థుతిస్తున్నాం తండ్రి ఈ సమయంలో ఆయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవిత వచ్చినటువంటి శ్రేష్ స్నేహితులను శ్రేయులాసులను అభిమానులను ఎందుకంటే దేవుణ్ణి అట్టి పెట్టుకున్న అంతమే ఉండదని తెలియజేశారు తండ్రి స్తోత్రములు లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాటేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి వచ్చింది విషయం సహవాసం దేవునితో సహవాసం చేసేవారు దేవుడిని ఎదురు చూసినా దాని అవలేదక అధిగులు పొందే సహవాసము ಮನ್ನಾತು ಮನ್ನಾತು ಜಯ ಜಯ ಜಗತ್ ರಾವಣನ ನನಗೆ ಏನಗೆ आहा என்ன என்ன போட்டோ எடு 66 போட்டோ எடு ஏ ஜெய் ஜெய் போட்டோ எடுடா